నాచారం కార్పొరేటర్ ఉన్నారు, అన్నతో మాట్లాడదాం. అన్న, నిన్న ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్ లేకుంటే లేరు అన్నట్టుగా మాట్లాడారు, దీన్ని ఎలా చూస్తారు?
చాలా దుర్మార్గం. ఇలా నిజంగా కూడా ముస్లింలు తన సొంతంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి ఎక్కడ కూడా వాళ్ళు నిజంగా కూడా కష్టం నమ్ముకున్న వాళ్ళు ముస్లింలు. అట్లాంటి వాళ్ళు ఇలా కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలు ఉన్నారు, లేకపోతే కాంగ్రెస్ లేకపోతే లేరు ముస్లింలు అంటే ఏం సందేశం ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు? నాకు అర్థమైతలేదు. అంటే కాంగ్రెస్ లేకపోతే ముస్లింలకు రక్షణ లేదా? కాంగ్రెస్ ఉంటేనే ముస్లిం లేరు. ఇలా కాంగ్రెస్ వల్లనే ఈ ముస్లింలు వెనుకబడ్డారు. ఇలా నిజంగా కూడా ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలలో కేవలం ఇలా ఎన్నికల కోసం ఇలా అజారుద్దీన్ అనే ఒక ముస్లిం మైనార్టీ నాయకుడిని ఇలా మంత్రిని చేసి కూడా ఆయనకు నిజమైన ఒక మంచి గుర్తింపు ఉన్నటువంటి పోర్ట్ఫోలియో కూడా ఇవ్వలేదు. కేవలం ఎన్నికల కోసము ఇలా అజారుద్దీన్ గారికి మంత్రి పదవి వచ్చారు, అంతే తప్ప ఈ కాంగ్రెస్ వాళ్లకు ముస్లింల మీద ఎట్లాంటి ప్రేమ లేదు. ఓట్ల కోసమే ఇలా చేస్తా ఉన్నారు, అంతకంటే ఇంకోటి ఏం లేదు.
ఇటు సైడ్ నవీన్ యాదవ్ గారు జూబ్లీహిల్స్ లో ఇక్కడ పుట్టిన బిడ్డ, లోకల్ బిడ్డ సునీతమ్మ గారు అంటే వాళ్ళు ఏపీ నుంచి వచ్చిన వాళ్ళు ఇంకా మనకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు, మేమే గెలవబోతున్నాం అని చెప్పేసి అంటా ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు?
లేదు బస్, ఏది ఏమన్నా కానీ నేను చెప్తున్నాను కదా, ఎక్కడ ఎన్నికలు జరిగినా కానీ ఇంత పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకత మాత్రం ఏ గవర్నమెంట్ లో కూడా ఇంత ఉంటది.
ఎందుకని అంత?
మీరు ఇవాళ సోషల్ మీడియా చూసిండ్రంటే చూడండి, ఎక్కడ చూసినా కానీ రేవంత్ రెడ్డి గారి మీద జనాలు విపరీతంగా విరుచుకుపడి తిట్టడాలు. ప్రతి ఒక్కరు ఏం చేస్తా ఉన్నారు తెలుసా? మీకు ఇంకొక విషయం చెప్తారు. ఈరోజు జూబ్లీహిల్స్ లో జరుగుతున్న ఉప ఎన్నిక కేవలం జూబ్లీహిల్స్ కు పరిమితం కాదు. దీని ఇంపాక్ట్ టోటల్ 119 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు, అంటే ఇంక్లూడింగ్ జూబ్లీహిల్స్, మిగతా 118 నియోజకవర్గాల ప్రజలు కూడా జూబ్లీ హిల్స్ లో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కర్ర కాల్చి వాత పెడితేనే గాని ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి మోసాలు గాని దగాలు గాని పరిహారం అయితే 100% ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో నిజంగా మీరు నమ్ముతారా? నాకు తెలిసినటువంటి వాళ్ళు వరంగల్ ఉన్నారు. వాళ్ళు జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి వాళ్ళ చుట్టాలకు ఫోన్ చేసి చెప్తున్నారు, మీరు ఎక్కడ ఓటేస్తున్నారు ఏం సంగతి అని చెప్పేసి మాట్లాడుకున్న వాళ్ళు ఏమంటారు అంటే, మీరు ఎక్కడ వేస్తున్నారు ఏం సంగతి అని అంటే, వాళ్ళు వాస్తవానికి కూడా వాళ్ళు కాంగ్రెస్ కేసారు లాస్ట్ టైం ఇక్కడ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కేసారు. వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని ఏమంటారు, ఈసారి మాత్రం మాగంటి సునీత గోపినాథ్ గారికి ఓటేయాలని నిర్ణయం అయ్యారు. మామూలు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అయినా కానీ మాగంటి సునీతకు ఎందుకు ఓట్లు వేయాలనుకుంటున్నారు అంటే, నిజంగా కూడా హైదరాబాద్ లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. ఒకే ఒక్కటి బీజేపీ సీటు ఆయన తప్ప అన్ని సీట్లు కూడా బీఆర్ఎస్ గెలిచింది. మళ్ళీ అప్పుడు కూడా కాంగ్రెస్ కొంత కొంత ఓట్లు వేసారు కదా, అంటే ఒక అభిమానం మీదనో ఏదో ఒకటి వేసారు కదా. అట్లాంటి వాళ్ళు కూడా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఓటేస్తారు.
ఎందుకంటే జిల్లాలో ఉన్న వాళ్ళు కానీ, ఇంకా వేరే వేరే నియోజకవర్గాలు ఉన్న వాళ్ళు కానీ, వేరే కాన్స్టిట్యున్సీలు ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళకు ఓటు లేకపోయినా కానీ వాళ్ళు జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ గెలవాలని చెప్పేసి వాళ్ళ ప్రయత్నంగా అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ వాళ్ళకి ఫోన్లు చేసి మర్చిపోయి కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటే వేయకూడదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. వీళ్ళు మీరు చెప్పినా కూడా మేము వెయ్యం, వాళ్ళకు బీఆర్ఎస్ కి ఓటేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు.
కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నుంచి బీఆర్ఎస్ కార్యకర్తల మీద కొంతవరకు ఒత్తిడి వస్తా ఉంది, బెదిరిస్తా ఉన్నారు అని చెప్పేసి కొంత ప్రచారం జరుగుతా ఉంది. ఇది ఎంతవరకు నిజమంటారు?
100% నిజంగా కూడా ఇది మీరు చెప్పింది వాస్తవం. ఇవాళ గెలుపుకు వీళ్ళు నిజం చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలుపు కాదు కదా, కనీసము సెకండ్ ప్లేస్ కూడా ఒక ఇజ్జత్ గల సెకండ్ ప్లేస్ కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు దౌర్జన్యాలకు దిగుతా ఉన్నారు. ఇక్కడ మా దగ్గరనే ఒక బూత్ ల ఒక మహిళా లీడర్ ఉండే, కొంచెం యాక్టివ్ లీడరు, మాగంటి గోపీనాథ్ గారికి చాలా దగ్గర ఉండే, ఆమె మంచి యాక్టివ్ వర్కర్ ఉండే. ఆమెని నిన్న ఏం చేసిండ్రు అంటే ఏదో ఒకటి మాయమాటలు చెప్పి ఏదో ఒకటి ఆశ చూపించు, డబ్బులు ఇంకేదన్నా పదవిస్తామని ఏదో చెప్పేసేసి గోపీనాథ్ గారికి అత్యంత సన్నిహితురాలైనటువంటి ఆ మహిళా నాయకురాల్ని కూడా వాళ్ళ పార్టీలోకి తీసుకోవడం జరిగింది. ఎందుకు తీసుకుంటారు చెప్పండి? మీరు నిజంగా కూడా 2 సంవత్సరాలల్లా కాంగ్రెస్, తెలుగుదేశం, మన టిఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో చేయలేని అభివృద్ధి మీరు 2 ఏళ్లలో మీరు చేసినా చెప్తున్నారు కదా. మరి అట్లాంటప్పుడు మీకు భయం ఎందుకు? ఇక్కడ జిల్లాలలోకి వచ్చిన నాయకులు ఎందుకు, మంత్రులు ఎందుకు తిరుగుతున్నారు, ఎమ్మెల్యేలు ఎందుకు తిరుగుతున్నారు, చిన్న చిన్న కార్యకర్తలు ఎందుకు తిరుగుతున్నారు? మాకంటే ఇక్కడ ప్రభుత్వం లేదు, మేము వచ్చినా తిరుగుతున్నాం. నువ్వు 2 ఏళ్లలో నువ్వు 10 ఏళ్ల కంటే మంచి అభివృద్ధి చేసినావు అంటున్నావు కదా, మరి అట్లాంటప్పుడు నీకు ఇంత పెద్ద సైన్యాన్ని ఎందుకు తెచ్చినావు? అధికార దుర్వినియోగానికి ఎందుకు పాల్పడతా ఉన్నావు? మీకు వెహికల్ చూస్తే మా టిఆర్ఎస్ పార్టీ వెహికల్స్ అన్ని చెకింగ్ అవుతా ఉన్నాయి. మేము పాదయాత్ర చేస్తా ఉంటే మా ఎమ్మడి కెమెరాలు పట్టుకుని పోలీసు వాళ్ళు ఎందుకు తిరుగుతుర్రు? నీకు ఎందుకంత భయం అంటున్నా? నీకు ఆ భయం ఉన్నది. ఇవాళ వరకు జరిగిన ఏ సర్వేలో కూడా బీఆర్ఎస్ పార్టీ తప్ప కాంగ్రెస్ పార్టీ ఏడా కూడా కనీసం దరిదాపులో కూడా లేదు. 14% మేము చెప్తున్నాం కదా. నిన్న సోమాజిగూడలో జరిగినటువంటి రోడ్ షో తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే జూబ్లీ హిల్స్ ల ప్రజలంతా ఏకతాటిపై నిర్ణయం చేసుకొని ఉన్నారు. గత గోపీనాథ్ గారి ఎలక్షన్ల కాంగ్రెస్ కు ఓటేసిన వాళ్ళు కానీ, బీజేపీకి ఓటేసిన వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా ఇవాళ బీఆర్ఎస్ కు ఓటేసి మాగంటి సునీతమ్మ గారిని పెద్ద మెజారిటీతో గెలిపించి ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే మోసపూరిత ప్రభుత్వాన్ని ఉందో ఈ ప్రభుత్వానికి ఒక చెంపదెబ్బ కొట్టేటట్లాంటి రిజల్ట్ ఇవ్వబోతా ఉన్నారో తెలియజేస్తాం.
ఈ రోడ్ షోలో ఉన్నటువంటి ప్రజలందరినీ పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఎవరంటున్నారు?
అధికార పార్టీ వాళ్ళు.
ఇప్పుడు అధికార పార్టీ కూడా రోడ్ షోలు చేస్తుంది. అంటే నువ్వు నీ జనాలు ఎవరైతే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుర్రు అని చెప్పి కూడా వస్తారు, అట్లనే కేటీఆర్ గారు ఏం మాట్లాడుతుర్రో కూడా వస్తారు. అంటే నీ మాటలు విననీకి వచ్చిన వాళ్ళు కూడా పెయిడ్ ఆర్టిస్టులా?
రేవంత్ రెడ్డి సాబ్ మాట్లాడినా వస్తారు వాళ్ళు కూడా పేడ్ ఆర్టిస్టుల. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు నోరు వారేసుకుంటారు, ఎవరిని పడితే వాళ్ళని విలువ లేకుండా మాట్లాడుతూ ఉంటారు. అది తప్పు. ప్రతి ఒక్కరు ఓటరే. పేడ్ ఆర్టిస్టులు గీడ్ ఆర్టిస్టులు అని చెప్తే నీ దగ్గరకు వచ్చిన అంత పేడ్ ఆర్టిస్టులా నువ్వు పైసలు తీసుకొచ్చి. నీకు ఒక విషయం చెప్తా, పేడ్ ఆర్టిస్టులు అయినా కానీ అధికారంలో ఉండి కూడా మీరు చేస్తున్న రోడ్ షోలకు మూడింతల రోడ్ షోలు మా కేటీఆర్ గారు సక్సెస్ అవుతా ఉంది. పేడ్ ఆర్టిస్టులతో అయినా కానీ మీరు చేసుకోలేకపోతున్నారు అంటే చూడు, పైసలు ఇస్తా అంటే కూడా మీ రోడ్ షోలకు జనాలు వచ్చే పరిస్థితి, ఆదరణ మీకు కరువైంది.